నమస్తే, welcome to it's me Navatha. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా gudlavalleru ఇంజనీరింగ్ కాలేజ్ సంఘటన మనందరికీ తెలిసిందే. ఈ సంఘటనకు సంబంధించి ఒక్కొక్క విషయం వెలుగులోకి వస్తుంటే అక్కడ పరిస్థితులు, ఆడవాళ్లకు ఆడవాళ్లే శత్రువులు అనే విషయం చాలా చాలా విషయాలు బయటకు వస్తున్నాయి. ఈరోజు యువత భావి భారత పౌరులుగా మారాల్సింది పోయి పెడదోవన పడుతున్న సంఘటనలు, వాటికి విద్యా వ్యవస్థలనే కేంద్రాలుగా చేసుకుంటున్న వారి తీరు చూస్తుంటే రేపటి భారతదేశం మీద భయం వేస్తోంది. ఈ దేశాన్ని రక్షించాల్సిన పూర్తి బాధ్యత యువత మీదే ఉంది. అలాంటి యువత ఈరోజు పెడదారిన పడుతూ ఉంటే ఎలా వాళ్ళని కంట్రోల్ చేసేది అనేది అర్థం కాక సతమతమవుతున్న తల్లిదండ్రులారా, సమాజం ద్వారా మీరు విస్మరిస్తున్న సనాతన ధర్మమే ఈరోజు మీ పిల్లల భవిష్యత్తును అంధకారం చేయడానికి కారణమవుతుంది అనే విషయాన్ని గుర్తు చేస్తూ అసలు ఏం జరిగింది అనే దానికి సంబంధించి ఈ ఆర్టికల్ ద్వారా మీకు అందిస్తా. ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా gudlavalleru engineering college hostel girls వాష్రూమ్లో hidden కెమెరాల వ్యవహారంతో రాష్ట్రం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పేరు మోసిన ఇంజనీరింగ్ కాలేజ్ హాస్టల్లో గర్ల్స్ బాత్రూంలో సీక్రెట్ కెమెరాలు పెట్టారంటూ విద్యార్థినులు అర్ధరాత్రి ఆందోళనకు దిగారు. ఓ విద్యార్థిపై అనుమానం వ్యక్తం చేస్తూ అతడిపై దాడి చేశారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు హాస్టల్ వద్దకు వచ్చి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. ఇక ఈ సంఘటనలో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇంతటి దారుణం జరగడానికి కారణం అదే హాస్టల్లో ఉంటున్న బీటెక్ ఫైనల్ ఇయర్ విద్యార్థిని అని తెలుస్తోంది. బాయ్ ఫ్రెండ్ బెదిరింపులకు భయపడి ఆమె ఇలా చేసిందని, పైగా ఆ యువతి తండ్రికి రాజకీయ నేపథ్యం ఉందని సమాచారం. ఈ దారుణ ఘటన పూర్తి వివరాలు మీకోసం. కృష్ణా జిల్లా గుడివాడ సమీపంలోని gudlavalleru ఇంజనీరింగ్ కాలేజ్ వాష్రూమ్లో సీక్రెట్ కెమెరాలు పెట్టి అమ్మాయిల వీడియోలు చిత్రీకరించి వాటిని డార్క్ వెబ్కు అమ్ముతున్నారని తెలిసింది. సుమారు 300 వీడియోలు రికార్డ్ చేశారు. ఇక లేడీస్ బాత్రూంలో హిడెన్ కెమెరాలు పెట్టింది కూడా స్టూడెంటే. ఆమె అదే కాలేజ్లో బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతుంది. ఆమె బాయ్ ఫ్రెండ్ బెదిరింపులకు భయపడి ఈ పని చేసినట్లు సమాచారం. బాయ్ ఫ్రెండ్, అసలు ప్రేమ అంటే భయపెట్టేదా? ప్రేమ అంటే మతం మారమని చెప్పేదా? ప్రేమ అంటే నీ వీక్నెస్ని పట్టుకొని నిన్ను ఆటలాడించేదా? తల్లిదండ్రులు చూపించే నిస్వార్థమైన ప్రేమ కంటే నిజమైన ప్రేమను పంచే వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఒకడు నిన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అంటే వాడు నిన్ను ప్రేమిస్తున్నాడా? నిన్ను అడ్డు పెట్టుకొని సంపాదించాలనుకుంటున్నాడా? నువ్వు ఒక రాజకీయ నాయకుడి కూతురువైతే ఏంటి, వ్యాపారవేత్త కూతురువైతే ఏంటి, అసలు ఎవరైతే ఏంటి, ఒక ఆడపిల్లవై ఉండి వందల మంది ఆడపిల్లల జీవితాలను అంధకారం చేయడానికి నువ్వు పూనుకున్నావంటే అసలు నువ్వు ఆడదానివేనా? భయమేస్తోంది. ఎప్పుడో చదివాను, ఆడదానికి ఆడదే శత్రువు అని. ఇక్కడ కనిపిస్తోంది. వాడో బాయ్ ఫ్రెండ్ అట, ఇదో గర్ల్ ఫ్రెండ్ అట, ఈడు ఆమెను భయపెట్టిండట. ఆ భయపడిపోయి హిడెన్ కెమెరా పెట్టి 300 మంది అమ్మాయిల జీవితాలను తీసుకొచ్చి నాశనం చేయడానికి సిద్ధమైందట.
ఫైనల్ ఇయర్ విద్యార్థిని అదే కాలేజ్కి చెందిన ఓ స్టూడెంట్ ని లవ్ చేసింది. కొన్నాళ్ల క్రితం ఇద్దరు కలిసి ఓయో రూమ్ కి వెళ్లారు. వాళ్ళిద్దరూ ఏకాంతంగా గడిపిన దృశ్యాలను ఆమె బాయ్ ఫ్రెండ్ రికార్డ్ చేశాడు. తర్వాత ఆ వీడియోను అతని స్నేహితులకు షేర్ చేశాడని తెలుస్తోంది. వారంతా కలిసి ఫైనల్ ఇయర్ విద్యార్థిని బెదిరించసాగారు. తాము చెప్పినట్లు వినకపోతే వీడియోలు బయటకు వస్తాయని హెచ్చరించారు. దీనిలో భాగంగానే గర్ల్స్ హాస్టల్ వాష్రూమ్ లో హిడెన్ కెమెరాలు పెట్టారని చెప్పారు. దాంతో ఆమె ఈ దారుణానికి వడిగట్టింది. హాస్టల్లోని గర్ల్స్ వాష్రూమ్ లో హిడెన్ కెమెరాలు ఫిక్స్ చేసింది. ఇక గత కొంతకాలంగా విద్యార్థినుల వీడియోలు రికార్డ్ చేస్తూ వాటిని రోజు వారి ప్రతిపాదికన డార్క్ వెబ్ కు అమ్ముతున్నారని వెల్లడైంది. ప్రేమ నిజంగా ప్రేమించిన ప్రేమ పెద్దలందరి అనుమతితో పెళ్లి కోరుకుంటుంది కానీ ఓయో రూమ్ను కాదు. ఓయో రూమ్ను కోరుకునే దానికి ప్రేమ అని పేరు పెట్టకండి, కామం అని పేరు పెట్టుకోండి. మీలో ఉన్న కోరికలు తీర్చుకోవడానికి ప్రేమ అనే ఒక పదాన్ని ఎందుకు అడ్డు పెట్టుకుంటారు చెప్పండి? ప్రేమించిందట, ప్రేమించేస్తే పెళ్లికి ముందే తప్పు చేసేద్దాం, పెళ్లికి ముందే అసలు పెళ్లి అర్థం ఈరోజు పిల్లలకు చెప్పట్లేదు కాబట్టే ఇలా జరుగుతోంది. పెళ్లి తర్వాత జీలకర్ర బెల్లం ద్వారా ఒకరి నెత్తి మీద చేయి పెడుతూ ఇంకొకరు తాకుతూ, మంగళసూత్రం ద్వారా మూడు ముళ్ళతోటి మెడని తాకుతూ, ఇవన్నీ కూడా పెళ్లి తర్వాత ఒక ఆడపిల్లను ఒక అబ్బాయి తాకాలి అని అంటే, లేదా వాళ్ళిద్దరూ కలిసి ఇంకో జీవితానికి ఒక వంశాన్ని నిలబెట్టాలి అనుకుంటే మూడు ముళ్ళు 7 అడుగులు, అలాగే పెళ్ళి అనే ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి దాంట్లో ఒక గొప్పతనాన్ని తెలియజేస్తుంటే, ఈరోజు పెళ్లి తర్వాత జరగాల్సినవన్నీ ప్రేమ పేరుతో పెళ్లికి ముందే జరుగుతాయి, ఇలాంటివి జరుగుతాయి. ఇప్పుడు అమ్మాయిని అమాయకురాలు అందామా? అయ్యో పాపం బిడ్డ, నేను ఓయో రూమ్కి తీసుకెళ్ళి రికార్డ్ చేసిండా వాడు, రికార్డ్ చేసేసి నువ్వు ఇంకో ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయమంటే, అరే నన్ను ఒక్కదాన్ని ఉపయోగించుకొని ఇంతమంది ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేయాలనుకుంటాడు, రేపు ఆ వీడియోలు ఉపయోగించుకొని ఇంకెంతమంది ఆడపిల్లల జీవితాలు నాశనం చేస్తాడని ఆలోచించకుండా వాడు చెప్పంగానే ఫ్రెండ్స్ దగ్గరికి వీడియో, మీ అయ్య రాజకీయ నాయకుడు అని ఇందులో రాసిండ్రు కదా, మీ అయ్యకు చెప్పొచ్చు కదా, పోలీసులకు చెప్పొచ్చు కదా, నువ్వేం చిన్న పిల్లవి కాదు కదా, 16 ఏళ్ళు బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నావు, కాస్త కూస్త మెచ్యూరిటీ ఉంటుంది కదా. నా దృష్టిలో ఈ అమ్మాయి కొంత కూడా కన్సర్న్ తీసుకోవడానికి అర్హురాలే కాదు. మీరేమంటారో కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. తండ్రికి చెప్తే రివర్స్లో బెదిరింపులు. గత 2 నెలలుగా గుట్టుగా సాగుతున్న ఈ వ్యవహారం వారం రోజుల క్రితం వెలుగులోకి వచ్చినట్లు తెలుస్తోంది. దాంతో విద్యార్థినులు ఈ దారుణంపై కాలేజీ యాజమాన్యానికి ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో కాలేజ్ ప్రిన్సిపాల్ సదరు యువత తండ్రికి కాల్ చేసి చెప్పగా, కుమార్తెకు బుద్ధి చెప్పాల్సిన అతడు ప్రిన్సిపాల్ మీదనే రివర్స్ అయ్యాడని, తమ కుమార్తె పేరు బయటికి వస్తే కాలేజీ మీద డ్రగ్స్ కేసు పెట్టి విచారణ జరిపించి మూసేయిస్తానని బెదిరింపులకు దిగాడని తెలుస్తోంది. ఇందుకు సంబంధించి వాట్సాప్ మెసేజ్ స్క్రీన్ షాట్లు ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. వారే వారే వా, చప్పట్లు కొట్టాలి.
కూతురు ఓయూ రూమ్కి వెళ్ళి తప్పు చేసి ఆ వీడియో బయటికి రాకుండా ఉండేందుకు ఇంకో ఆడకూతురు జీవితాన్ని రోడ్డు మీదకి తీసుకొస్తుందంటే, అయ్యా అరే ఇప్పటిదాకా మీ కాలేజీ మీద డ్రగ్స్ రైడ్స్ జరగలే కదా, ఇప్పుడు జరుగుతాయి అంటే ఆ కాలేజీలో డ్రగ్స్ వాడుతున్నారు. ఎందుకంటే ఏమంటారు, నిప్పు లేనిది పొగ రాదు కదా. చూడు, తీగలాగితే డొంక కదిలినట్టు రైడ్ చేపిస్తా, కాలేజీని మూసేయిస్తా, సీజ్ చేపిస్తా అనగానే, హే అమ్మో నా కాలేజీ సీజ్ అయితే ఆర్థికంగా నేను నష్టపోతా, పోతే పోయిందిలే ఆడవాళ్ళ జీవితాలు అనుకున్నాడు ఆ ప్రిన్సిపాల్. వారెవ్వా, తలని దన్నేవాడు ఒకడైతే వాడు తాడింది అనేటోడు ఇంకొకడు అంటారు చూసిండ్రా, అట్లుంది వీళ్ళ కథ. ఇక హిడెన్ కెమెరాల వ్యవహారంలో పోలీసులు ఫైనల్ ఇయర్ అబ్బాయిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. అతడి వద్ద నుంచి ల్యాప్టాప్లు, మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఈ వ్యవహారం బయటికి రావడంతో శుక్రవారం తెల్లవారుజామున 3:30 వరకు ఇంజనీరింగ్ కాలేజీలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. విషయం తెలుసుకున్న పోలీసులు హాస్టల్ వద్దకు చేరుకొని అనుమానిత విద్యార్థినులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. ఈ సంఘటనతో విద్యార్థినుల తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాలేజ్ యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే ఇలా జరిగిందంటూ మండిపడుతున్నారు. నా దృష్టిలో కాలేజీ యాజమాన్యం నిర్లక్ష్యం ఒక్కటే కాదు, తల్లిదండ్రుల నిర్లక్ష్యం ఉంది, ఆడపిల్లల నిర్లక్ష్యం ఉంది, కాలేజీ నిర్లక్ష్యం ఉంది, వ్యవస్థ నిర్లక్ష్యం ఉంది. అనేక నిర్లక్ష్యాలకు ప్రతిరూపం ఈరోజు అక్కడ జరుగుతున్న సంఘటన. తల్లిదండ్రులు అసలు కాలేజీలో ఏం జరుగుతుంది, ఎలా ఉంటున్నారు పిల్లలు, వాళ్ళు కరెక్ట్గా ఉన్నారా, కాలేజీలో అన్ని కరెక్ట్గా జరుగుతున్నాయని మధ్య మధ్యలోనైనా పిల్లలతో చర్చిస్తూ పిల్లలకు మన సనాతన ధర్మం యొక్క ముఖ్య గొప్పతనం, ఆడపిల్లలకు జాగ్రత్త అండు, భద్రంగా ఉండు, సేఫ్గా ఉండు కాదు, అరే మొగ వెధవ ఈ భారతదేశం అంటేనే ఆడపిల్ల శక్తి స్వరూపం. ఆడవాళ్ళ జోలికి వెళ్తే కబ్బర్దార్, చరిత్ర చూడు, కాల రాసిపోతావు. కాబట్టి ఆడపిల్లల జోలికెళ్ళకు, రెస్పెక్ట్ చేయి. తల్లికి చెల్లికి ఎలాంటి రెస్పెక్ట్ ఇస్తావో ఆడపిల్లలకు కూడా అలాంటి రెస్పెక్ట్ ఇవ్వని ఇంట్లో తల్లిదండ్రులు చెప్పకపోవడం, ఆడపిల్లలకు అమ్మా ప్రేమ అనే ముసుగులోటి చూస్తున్నాం దేశం మొత్తంలో ఏం జరుగుతున్నాయో, నిన్ను కూడా ఎవడో ఒకడు బలి చేయొచ్చు, మనకున్న డబ్బునో మనకున్న రాజకీయ పలుకుబడినో మనకున్న వ్యవస్థనో వాడుకొని నిన్ను నేను కాపాడతాను అనుకోకు, నీ లిమిట్స్ నువ్వు దాటావు అంటే శిక్షకు అర్హురాలువే అంటూ చెప్పకపోవడం. ఇక కాలేజ్లో ఏం జరుగుతుంది అనే విషయాన్ని గమనించకుండా పైసలు వస్తే చాలు, తమ కాలేజ్ పేరు ప్రతిష్టలు పెరిగితే చాలు అనుకుంటూ అక్కడ డ్రగ్స్ అమ్ముతున్నారా లేకపోతే హిడెన్ కెమెరాలు పెడుతున్నారా, ఏం జరుగుతుందో అనే నిర్లక్ష్యం, ఇవన్నీ కలిస్తే ఈరోజు ఈ దారుణానికి కారణమైంది. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలి అంటే ఒకసారి మీరు జాయిన్ చేసేటప్పుడు స్కూల్స్, కాలేజెస్ బ్యాక్గ్రౌండ్ తెలుసుకోండి. మీరు ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఒకటే చెప్తున్నా, మీ కాలేజ్లో కానీ స్కూల్లో కానీ డ్రగ్స్కి సంబంధించి కానీ మరే దానికి సంబంధించి కానీ తప్పుడు చర్యలు జరుగుతున్నాయని కానీ ప్రిన్సిపాల్కి చెప్పండి. ఆయన స్పందించలేదనుకోండి పోలీసులకు చెప్పండి. వాళ్ళు నెగ్లెక్ట్ చేశారనుకోండి మా లాంటి ఛానల్స్ ఉంటాయి కొట్లానికి, మాకు ఆ ఇన్ఫర్మేషన్ అందించండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అందించాలి అనుకునే వాళ్ళు 8328500576 నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా కూడా వాటిని బహిర్గతం చేద్దాం.
భయపడుతూ కూర్చుంటే బలైపోతాం. ఒక్క అడుగు ముందుకేద్దాం, పోరాడితే పోయేది ఏమీ లేదు. ఒక నవ భారతాన్ని నిర్మించడానికి ఉపయోగపడటం తప్ప. కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం it's me Navatha ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇది మనందరి ఛానల్ కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రిప్షన్ పరంగా, లైక్స్ పరంగా, షేర్స్ పరంగా మనందరం కలిసే ముందుకు తీసుకువెళ్ళాలి. వీలైనంతగా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై.